రావాల్సిందిగా భగవంతుని అమ్మవారిని కోరుకుంటున్నాము. యావత్ ప్రజానీకాన్ని దయచేసి తెలియజేయగా.
శ్రీ దుర్శెట్టి రఘుచందర్ గారు విచ్చేసినారు. వారికి ఆలయ పక్షాన శ్రీ గాను విచ్చేసినటువంటి జగిత్యాల సబ్ డివిజన్ పోలీస్ అధికారి శ్రీ దుర్శెట్టి రఘుచందర్ గారికి
సోమాయ సువర్ణకలశే దీర్ఘమాయు అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. దేవీం వాచ విజయంత దేవాస్తా విశ్వరూపా పశో వదంతి స్థానో మంత్రేషు మూర్ఛం ద్వారా ధేనుర్వాగస్మాన్ సుస్వదేతో. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంత ఇంద్రాచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం సుముహూర్తోస్తు. సుప్రతిష్ఠితమస్తు. ఆగమార్థం దేవానాం గామనార్థం పూజాదశాబ్దమయి నాదశాబ్దమయే మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, ఆచార్యేభ్యో నమః, అతిథేభ్యో సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమన్ మహాదేవాయ నమః. నారికేళ నివేదనం సమర్పయామి. చమర్పయామి. ఓం భూర్భువస్సురా ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిషామృతం బ్రహ్మ భూర్భువస్సురా ఓం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వ నాగేంద్ర స్వామి దేవతాభ్యో నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి. అక్షరాం సమర్పయామి. ఓం భూ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం ఇంద్రస్థం ఉద్ధస్తం అగ్నిస్థం వాయుస్థం సూర్యస్థం చంద్రమానస్థం బ్రహ్మ భూర్భువస్వరాపోం గణాదేం పూర్వముచ్చార్య శ్రీమన్మహాదేవాయ నమః.
అక్షంతలేండి అయ్యా,
వేస్తాం.
ఆశీర్వచన అక్షంతలు.
విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ యమే శ్రమే పద్మహస్తే సుగంధే వక్షస్థలై పుణ్య సుజాయమానై ప్రమోదమానై పుణ్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్తతాం దీర్ఘమాయు చంద్రకలాంచ మంగళంచ సుమంగళంచ బుద్ధంచ దీర్ఘబుద్ధంచ మంత్రే మంత్రే రాస్యంచ శుక్రశౌక్యంచ.
భవ వరదో భవ సుఖో భవ సుప్రసన్నో భవ
ఇప్పుడు
దేవతాభ్యో నమః.
ఎంతమందికి
ధ్యాయామి జ్ఞానం సమర్పయామి, ఆవాహయామి, సమర్పయామి, అక్షరాం సమర్పయామి, కుంకుమం సమర్పయామి.
అట ఆపై
శిరో భవ వరదో భవ సుఖో భవ సుప్రసన్నో భవ
వెళ్ళండి.
మాతాకి జై, పోచమ్మ మాతాకి, లోకమాత పోచమ్మ తల్లికి.
Play by U S B drive.
Corona వంటి మహమ్మారుల నుండి మన పట్టణాన్ని కాపాడుతూనే ఉంది. అటువంటి ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల పాలిట కొంగు బంగారమై అలరారుతూనే ఉంది. ఆ అమ్మవారి కాగలరని మనవి చేయుచున్నాము. ఇట్లు ఆలయ కార్యవర్గం మరియు భక్త బృందం, పురాణీపేట, జగిత్యాల. కుంభమేళ మరియు గోదావరి జలాలతో నూట ఎనిమిది మంది దంపతులచే అష్టోత్తర శత అనగా నూట ఎనిమిది కలశములచే అభిషేకం నిర్వహించబడును. ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ఉత్సవ ప్రారంభం. ప్రతినిత్యం ఉదయం.
గోపాలకాలంలో ముగింపబడుతుంది. ప్రజలకు అత్యధిక మొత్తం యావత్ జన యావత్ జనం కూడా పుట్టిన నుంచి వృద్ధుల వరకు కూడా అమ్మవారిని తప్పనిసరిగా మొక్కుతారు. వాళ్ళు ప్రతిరోజు కూడా మొక్కుతారు. అమ్మవారిని ఊయల ఉన్నప్పుడు, తొట్టిలో పుట్టినప్పుడు, తొట్టిలో ఉన్నప్పుడు కూడా నామకరణం చేసినప్పుడు కూడా వాళ్ళ బట్టలు తీసుకొచ్చి అమ్మవారిని ఇస్తారు. పెళ్లి పెట్టుకున్నప్పుడు కూడా పెళ్లి బట్టలు తీసుకొస్తారు. పెళ్లి అయిన తర్వాత కూడా భార్య భర్తలు నూతన దంపతులు కూడా బాధ్యత కూడా వచ్చి భక్తి చేతులతో అమ్మవారిని కొలవడం చాలా ఆనవాయితీ. కాబట్టి దయచేసి అమ్మవారు స్వయంభూ తల్లి, ఇక్కడ పురాణపేటలో ఉన్నటువంటి స్వయంభూ తల్లి కాబట్టి అరవై మూడో వార్షికోత్సవము. అంతకుముందు అరవై మూడు సంవత్సరాల కింద కలరా వ్యాధి జగిత్యాల పట్టణంలో కలరా వ్యాధి వచ్చింది. ఆ కలరా వ్యాధి వచ్చిన భయప్రాంతులైనప్పుడు ఆ గుడి అయ్యగారు చాలా పెద్దలు, వారు పూజలు, వారు ఒక మంత్రించిన అక్షంతలు పెట్టి అమ్మవారిని పూజించి మీరందరూ కూడా ఎలాంటి భయపడవసరం లేదు, అమ్మవారిని పూజించి తెలంగాణ రాత్రి అంతా భజన చేయండి, మీరు భజన చేసినట్టు తప్పనిసరి అమ్మవారిని గమనించండి, మనకు జగిత్యాల పట్టణంలో కలరా రాదు, ఎప్పటికి రాదు అని అనడం వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూగా అరవై మూడు సంవత్సరాల నుంచి ఆలయ కమిటీ వారు తప్పనిసరి అమ్మవారి దేవాలయం చేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ దేవాలయం వచ్చేసి ఈ మూడు రోజులు కూడా వారి కృపా కటాక్షాలు వారు తప్పనిసరిగా వారి సహాయక సహకారాలు అందించి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాము.
దుర్శెట్టి రఘుచందర్ గారికి ఆలయ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఉత్సవాలు అరవై మూడు సంవత్సరాల క్రితం అనగా పదిహేను ఒకటి పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరంలో అప్పుడు గ్రామ గ్రామానందు అప్పుడున్నటువంటి మో పరిస్థితిలో కలరా, ప్లేగు, ఇతర వ్యాధులు సంభవించినప్పుడు ఇక్కడ కూడా సంభవించిన సమయం నందు శ్రీ లోకమాత పోచమ్మ తల్లి స్వయంభుగా వెలిసి ఇక్కడ జగిత్యాల పట్టణ ప్రజలను కాపాడినారు. ఆ కృతజ్ఞత భావంతోనే ఇప్పటి వరకు జగిత్యాలలో ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం మూడు రోజులు త్రిహా భజన కార్యక్రమాన్ని నిర్వహించుతున్నాము. మూడు రాత్రులు భజన చేసిన తర్వాత నాలుగో రోజు పొలాల అమావాస్య రోజు గోపాల కాల్వలు ఉట్టి కొట్టడం కార్యక్రమంతో ముగిస్తాము. మరి మరియు మరియు మన పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున అన్నప్రసాదాన్ని కూడా మనం దేవాలయ పక్షాన్ని నిర్వహించుతున్నాము. దాదాపుగా చాలా మందికి భక్తులకు అందరూ కూడా విచ్చేసి అన్నప్రసాదాన్ని కూడా ఇది చేస్తుంటారు, భుజించి అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వచనాలు తీసుకుంటారు. అదేవిధంగా మరొక మారు ఈ సమావేశం గురించి శ్రీ సబ్ డివిజనల్.
అందరికీ నమస్కారం. శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయం అరవై మూడవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ప్రజారథం ఏర్పాటు నన్ను ఆహ్వానించిన ఆలయ కమిటీ పెద్దలు మరియు పూజారులు, తర్వాత అందరికీ జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇంతకుముందు వీళ్ళు చెప్పినట్టు గత అరవై మూడు సంవత్సరాల నుండి మన జగిత్యాల పట్టణ ప్రజలను శ్రీ లోకమాత స్వయంభూ పోచమ్మ తల్లి అమ్మవారు సంక్షోభం నుంచి గట్టెక్కించి చల్లగా కాపాడుతుంది. కాబట్టి అలాగే ఈ సంవత్సరం కూడా వీళ్ళు ఎంతో పెద్ద ఎత్తున ఘనంగా ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ మరియు ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ వారందరికీ అభినందనలు. మరియు ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఉత్సవాలను దిగ్విజయం చేయాలి. తర్వాత అందరూ వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి ఆ అమ్మవారి దయ అందరి మీద ఉండాలి. అందరూ.